Summer వచ్చేసిందని నా shopping అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ స్టార్టింగ్ నా shopping జుడియోతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత నేను స్పార్క్ వచ్చేసాను. ఇక్కడ నాకు కొన్ని కలెక్షన్ నచ్చింది, ఆ క్లిప్ మిస్ అయింది. సో నెక్స్ట్ క్లోతింగ్ తర్వాత నాకు హ్యాండ్ బ్యాగ్ సెక్షన్ కనిపించింది. ఈ హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుంది. దీంట్లో వైట్ అండ్ బ్లాక్ ఉంది అండ్ యానిమల్ ప్రింట్లోనే బ్రౌన్ అండ్ బ్లాక్ కూడా ఉంది. సో నాకైతే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ బాగుంది, ఇది కొంచెం యూనిక్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి ఈ soft drinks కలెక్షన్ అయితే అబ్బా చాలా పెట్టేసి ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ బెడ్షీట్స్, సమ్మర్లోకి కాటన్, రేయాన్ ఇలాంటి బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. వైడ్ రేంజెస్, వైడ్ ప్రైజెస్ రేంజెస్లో ఉన్నాయి. అండ్ క్రాకరీ అనుకొని నేను గబగబా వచ్చి చూస్తున్నాను. ఇవి చూస్తే melamine, buy one get one, buy one get two, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఒక లుక్ అయితే వేసేయండి, చాలా కలెక్షన్ ఉంది. మీరు వెళ్ళినప్పుడు లేకపోతే నన్ను ఏమీ అనుకోవద్దు. ఇది కూడా బాగుంది చూడటానికి, అచ్చం క్రాకరీ లాగా అంటే సిరమిక్ లాగా అనిపించినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి doormats, చాలా కలెక్షన్ ఉంది. ప్రైస్ రేంజ్ని బట్టి మనకి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. నేనైతే ఇక్కడ ట్రై చేశాను, సూపర్గా ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి స్టోరేజ్ కంటైనర్స్ త్రీ కలిపి కోంబోలో వన్ ట్వంటీ నైన్ రూపీస్కి ఉంది. నాకు కావాల్సినన్ని తీసేసుకొని బిల్లింగ్ అయితే ఏం చేసుకుంటున్నాను అనమాట. మీకు ఎలా నచ్చిందో కమెంట్లో షేర్ చేయండి. బాయ్ బాయ్.